హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి తెలంగాణ స్పెషల్ సొరకాయ సర్వపిండి. మామూలుగానే సర్వపిండి టేస్ట్ చాలా బాగుంటుందండి. అందులో ఈ సొరకాయతో చేసే సర్వపిండి టేస్ట్ ఇంకా రుచిగా ఉంటుంది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ టీ టైంలో స్నాక్గా కానీ భలే రుచిగా ఉంటుంది. మెత్తగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. మరి సొరకాయ సర్వపిండిని చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఈ సొరకాయ సర్వపిండి కోసమైతే లేతగా ఉన్న సొరకాయని తీసుకొని మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీను కట్ చేసుకోవచ్చు. సుమారుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ కట్ చేశానండి. ఇలా కట్ చేసుకున్న ముక్కని చెక్కు మొత్తం తీసేసుకొని నీట్గా వాష్ చేసుకొని దీన్ని రెండు వక్కల్లా కట్ చేసుకోండి. తర్వాత ఇలా సన్నటి గ్రేడర్ తీసుకొని సొరకాయని వీలైనంత సన్నగా తురుముకోండి. మిక్సీ చేసే దానికన్నా ఇలా తురుముకోవడం వల్ల పిండిలో చక్కగా కలిసిపోతుంది. ఇలా తురిమిన తురుములో ఎలాంటి గింజలు లేకుండా తురుమునంతా చక్కగా తురుముకొని ఒక పక్కన పెట్టుకోండి. మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి 9 నుంచి 10 పచ్చిమిరపకాయల వక్కల్ని వేసుకోండి. అలాగే పొట్టు వలిచిన 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని ఒక టేబుల్ స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసుకుని ఎలాంటి వాటర్ వేయకుండా దీన్నంతా కచ్చా పచ్చగా మిక్సీ చేసుకోండి. పచ్చిమిరపకాయలు వెల్లుల్లిని మనం మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చా పచ్చగా మిక్సీ చేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని ఒక బేషన్ తీసుకొని దాంట్లోకి ముందుగా సన్నగా తురిమి పెట్టుకున్నాం కదండి సొరకాయ తురుమునంతా ఈ బేషన్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని దీంట్లోకి వేయించి పొట్టు వలిచి వక్కల్లా చేసుకున్న 3 టేబుల్ స్పూన్ల పల్లీలు, అలాగే దీంట్లోకి 3 టేబుల్ స్పూన్ల నువ్వులు, దీంట్లోకి ఒక గంట నుంచి గంటన్నర ముందుగా నానబెట్టిన 4 టేబుల్ స్పూన్ల శనగపప్పు. నేను ఆల్రెడీ గంట ముందు నానబెట్టానండి. నానబెట్టిన తర్వాతనే యాడ్ చేస్తున్నాను. అలాగే దీంట్లోకి సన్నగా తరుముకున్న 5 నుంచి 6 రెమ్మల కరివేపాకు, సన్నగా తురుముకున్న గుప్పెడు కొత్తిమీర, దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయలు వెల్లుల్లి జీలకర్ర మిశ్రమాన్ని, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మీకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోండి. ఒకవేళ మీకు పచ్చి కారం నచ్చినట్టయితే మొత్తం ఎండు కారం కూడా వాడుకోవచ్చండి. ఇవన్నిటిని బాగా కలిసేలా ఒక 2 నిమిషాలు కలుపుకోండి. ఇలా గట్టిగా నలుపుతూ కలుపుకోవడం వల్ల సొరకాయలోని వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. ఇలా సొరకాయలో వాటర్ రిలీజ్ అయ్యాక దానికి తగ్గట్టుగా మనం పొడి బియ్య పిండిని యాడ్ చేస్తూ ఉండాలండి. ఇక్కడ మోతాదు అనేది ఏమీ ఉండదు. సొరకాయలో వాటర్ ఎంతగా వస్తాయో దానికి తగ్గట్టుగా కొద్ది కొద్దిగా బియ్య పిండిని యాడ్ చేస్తూ కలుపుకోవాలి. ఇందులో మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ ఏమీ వేయనవసరం లేదు. సొరకాయలో రిలీజ్ అయ్యే వాటర్ అనేది మనకు సరిపోతుంది. ఇదంతా మనం చపాతీ ముద్దలా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొద్దిగా పిండిని టేస్ట్ చేస్తే మనకు ఉప్పు కారాలు తెలుస్తాయి. ఒకవేళ మీకు ఇక్కడ సాల్ట్ తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. నాకు ఇక్కడ తక్కువ ఉంది కాబట్టి మరొక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. ముందుగా టేబుల్ స్పూన్, తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్, 1.5 టేబుల్ స్పూన్ వేసానండి. సాల్ట్ అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని మరి మెత్తగా కాకుండా మరి గట్టిగా కాకుండా మీడియంలో ఉండేలా చూసుకోండి. ఇలా రెడీ అయిన ఈ పిండిలోంచి మనం ఒక చిన్న బాల్ సైజ్ అంత ముద్దను తీసుకోండి. మనం సర్వపిండిలను రెడీ చేసుకోవడానికి ఈ సైజులో తీసుకుంటే సరిపోతుంది. ఇలా తీసి పక్కన పెట్టుకొని ఇలా ఒక నాన్ స్టిక్ కడాయిని తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకొని ఆయిల్ మొత్తం కడాయికి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పిండి ముద్ద, ఆ పిండి ముద్దను దీంట్లోకి వేసుకొని ఈవెన్గా పాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మరి మందంగా కాకుండా మరి పల్చగా కాకుండా చూసుకోవాలండి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటే మనకు సర్వపిండి కూడా ఈవెన్గా కాలుతుంది. అంతా స్ప్రెడ్ చేసుకున్నాక దీంట్లోకి ఇలా చిన్న చిన్న హోల్స్ అనేవి పెట్టుకోవాలి. హోల్స్ పెట్టుకోవడం వల్ల అక్కడ మనకు ఆయిల్ ఆగి క్రిస్పీగా చక్కగా ఫ్రై అవుతుంది, అలాగే ఈవెన్గా కుక్ అవుతుంది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని సర్వపిండి గిన్నెలని ఇలా మందపాటి గిన్నెలు దొరుకుతాయండి. ఈ గిన్నెల్లోనైనా ఆయిల్ అప్లై చేసుకొని సర్వపిండిని కాల్చుకోవచ్చు. ఈ గిన్నెల్లో అయితే సర్వపిండి చాలా చక్కగా వస్తుంది. దీన్ని కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఇలా హోల్స్ పెట్టుకొని దీంట్లో కూడా ఆయిల్ అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనము వీటిని స్టవ్ మీద పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇవి మరీ మనము ఆయిల్ లేకుండా కాల్చినట్టయితే మెత్త మెత్తగా ఉంటాయండి. ఆయిల్ అప్లై చేసుకొని ఫస్ట్ ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో మూత పెట్టుకొని మూత తీసిన తర్వాత ఇలా రొటేట్ చేస్తూ క్రిస్పీగా మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు సర్వపిండిని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న సర్వపిండిని మనం 3 నుంచి 4 రోజులు స్టోర్ కూడా చేసుకోవచ్చండి. ఒకవేళ మీరు దీన్ని డీప్ ఫ్రై చేసినట్టయితే టోటల్గా ఆ అప్పాలను అయితే మనం 10 డేస్ కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ మనం ఫ్రై చేసుకుంటే చూడండి మనకు హోల్స్లో తెలిసిపోతుంది కదా, చక్కగా రెడ్గా అయిపోయింది. ఇలా అయిపోయి మనకు కాలుస్తుంటేనే క్రిస్పీనెస్ తెలుస్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మనం గరిటతో కానీ చెయ్యితో కానీ తీస్తే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది చూడండి. అంతేనండి, ఎంతో కమ్మనైన టేస్టీ అయిన సొరకాయ సర్వపిండి అయితే రెడీ అయిపోయింది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ బాగా నచ్చుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ టీ టైంలో కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సొరకాయ తినని వాళ్ళ కోసం ఒక్కసారి ఇలా ట్రై చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ అడిగి తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరిందో మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my videos.